హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏంటక్క ఈ టైంకి గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నాను కదా, టైం వచ్చేసి టూ థర్టీ అవుతుందండి. నేనైతే షాప్ దగ్గర నుండి టూ ఓ క్లాక్ వచ్చాను. ఎగ్జాక్ట్గా టెన్కి వెళ్ళాను, ఇప్పుడు టూ ఓ క్లాక్ వచ్చాను. కొంచెం లేట్గానే వచ్చేదాన్ని డైలీ కూడా, టూ థర్టీ అట్లా ఆ టైంకి వచ్చేదాన్ని. కానీ ఈరోజు టూకే వచ్చేసాను. ఎందుకంటే ఇంకా గ్యాస్ అయితే వచ్చిందనమాట. ఇంకా తను ఫోన్ చేసేసరికి, గ్యాస్ తను ఫోన్ చేసేసరికి ఇంకా నేనైతే ఇంటికైతే వచ్చేసాను అనమాట. గ్యాస్ డెలివరీ అయింది. ఇంకా తీసేసుకొని ఇంకా మన ఖాళీ సిలిండర్ ఉంటుంది కదా, అయితే ఇచ్చేసారనమాట. ఇంకా ఎలాగో వచ్చేసాను కదా అని ఇంకా అలానే అన్నం తినేసాను. తినేసి కాసేపు అయితే అట్లా రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇక పిల్లలు వచ్చేసరికి అయితే ఫోర్ అవుతుంది కదండి, అంతసేపు అంటే కష్టం, లేట్ అయిపోతుంది. రోజు టూ థర్టీ లేదా క్వార్టర్ టు త్రీకి లేదా త్రీ ఓ క్లాక్ అలా వచ్చేసి ఫోర్ వరకు ఉండేదాన్ని. కానీ ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చాను కాబట్టి ఎర్లీగానే వెళ్ళిపోతాను. ఇంకా ఈరోజు అయితే అంతసేపు అయితే ఉండట్లేదు. అండ్ కుట్టాల్సినవి కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా టైం అయితే అడ్జస్ట్ అవ్వదు. వెనకాలైతే బట్టలు అయితే చాలా ఉన్నాయి. అండ్ మీరు ఇంకా కొన్ని బట్టలు చూపిస్తే షాక్ అయిపోతారు. ఇవైతే ఆరేసిన బట్టలే. ఇంకా నేను వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు త్రీ డేస్ ఉన్నాయి. అసలు నేను మళ్ళీ ఇప్పుడు ఈరోజు యాక్చువల్గా వాషింగ్ మిషన్లో వేయాలి, కానీ ఈరోజు అయితే వేయలేదు. ఎందుకంటే రేపు ఎలాగో సండేనే కదా, సండే రేపు ఏం అర్జెంట్ లేకపోతే చూసుకోవాలి ఫస్ట్ అయితే. రేపు ఏం అర్జెంట్ లేకపోతే రేపు అయితే షాప్కి అయితే వెళ్ళ వెళ్ళనని అనుకుంటున్నాను. ఇంకా రేపు మొత్తం బట్టలు అయితే ఫుల్గా మొత్తము వాషింగ్ మిషన్లో వేసేయాలి. త్రీ టైమ్స్ కానీ ఫోర్ టైమ్స్ కానీ వేసేసి ఇంకా పిల్లల లంచ్ బ్యాగులు కానీ ఇంకా షూలు ఇవన్నీ కూడా రేపు అంతా క్లీన్ చేసేసుకోవాలి. సండే రోజు అయితే ఫుల్ వర్క్ ఉంది. అండ్ సెల్ఫ్లో కూడా బట్టలు చాలా చిందరవందరగా అయిపోయినాయండి. ఇంకా అందుకని అవన్నీ కూడా నేను సర్దకుండా ఉంచాను. రేపు వీలైతే అవి సర్దుకోవాలి. ఈ బట్టలన్నీ కూడా అన్నీ రేపు ఫోల్డ్ చేసేసుకోవాలి. చాలా పనులు అయితే ఉన్నాయి. అన్ని పనులు కూడా నేను సండే రోజుకి పెట్టుకున్నాను అనమాట. మరి సండే ఎలా అవుతుందో ఏమో, ఇంకా ఈ పనులన్నీ అవుతాయో లేదో తెలియదు. కానీ చాలా పెండింగ్ పనులన్నీ నేను సండే రోజుకి పోస్ట్ పోన్ చేసుకున్నాను. అదనమాట సంగతి. వర్షం ఏమో వస్తుంది, మబ్బు మబ్బుగా ఉంది. వర్షం ఇలా పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. కానీ మబ్బు మబ్బుగా ఉంటుంది, కాసేపు ఎండ వస్తుంది. అసలు ఏంటో టైం అసలు విచిత్రంగా అయిపోతుంది. బట్టలు మరి చాలా పోస్ట్ పోన్ చేసేసాను, అవన్నీ ఇప్పుడు ఆరుతాయా లేదనేది టెన్షన్ అయిపోతుంది నాకైతే. మొత్తానికైతే ఈరోజు మార్నింగ్ నుండి అయితే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి. ఇప్పుడే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను నేను ఈ టైంకి. వీలైతే ఈవినింగ్ వరకు కూడా, అంటే నైట్ వరకు కూడా షూట్ చేస్తాను. ఇంక ఇప్పుడు షాప్కి వెళ్ళిన తర్వాత ఈరోజు అయితే ఒక ఫ్రాక్ కుట్టాను, అది చూపిస్తాను వీలైతే. ఇంకా అది పీకో చేయాలి కింద, వీలైతే పీకో చేసిన తర్వాత చూపిస్తాను నేనైతే. అండ్ నాకైతే చాలా చాలా వర్క్ అయితే ఉంది, కానీ ఇంకా పనులు, ఇంట్లో పనులు అటు అది చేసుకోలేక ఒక్కదాన్ని సతమతం అయిపోతున్నాను అనమాట. అండ్ ఇంక ఇప్పుడైతే నేర్చుకోవడానికి కూడా కొంతమంది సిస్టర్స్ వస్తున్నారు, కానీ వాళ్ళని కూడా నేను మళ్ళీ పోస్ట్ పోన్ చేయాల్సి వస్తుంది కొద్ది రోజులు. చూద్దాం అసలు నేనేంటంటే వాళ్ళకి వర్క్ నేర్పించి వాళ్ళనే మన షాపులో పెట్టుకోవాలి అన్న ఫీలింగ్ అయితే ఉంది. కానీ కొంచెం ఏమంటారు, చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఇబ్బంది అయిపోతుంది కదండి. వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలి, అది ఇబ్బంది అయిపోతుంది వాళ్ళకి. వాళ్ళైతే షాప్కి వచ్చి అయితే కుట్టలేరనమాట. అలాంటి వాళ్ళు కాకుండా కొంచెం పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళు అట్లా, లేదంటే రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, లేదంటే మ్యారేజ్ అవ్వని వాళ్ళు, అలాంటి వాళ్ళు అయితే మనకి షాప్లో అయితే ఉండి స్టిచ్ చేస్తారు. అలాంటి వాళ్ళని చూస్తున్నాను నేనైతే. చిన్న చిన్న పిల్లలు ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి టైం ఇవ్వాలి కదా పిల్లలకి ఖచ్చితంగా. ఆ టైంలో వాళ్ళు వచ్చి షాప్లో కుట్టలేరు. అలా అడగడం కూడా తప్పే అనమాట నాకైతే. అండ్ నేర్చుకోవడానికి కూడా అలాంటి వాళ్ళైతే రారు నాకు తెలిసి. అట్లా ఉందన్నమాట సిచ్యువేషన్ మొత్తానికైతే. ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నాను. ఈరోజు అయితే ఫ్రెష్ అవ్వలేదండి, మబ్బు మబ్బుగా ఉంది. నీళ్ళు ముట్టాలంటే చల్లగా అసలు చలి పెట్టేస్తుంది, ఎందుకో తెలియదు. అందుకే ఫ్రెష్ అప్ అవ్వలేదు. టీ పెట్టుకుందామని చూస్తున్నాను కానీ ఇంత మధ్యాహ్నం టీ అవసరమా అని ఇక వెళ్దాం అనుకుంటున్నాను. షాప్ అయితే తినేసాను నేనైతే. ఓకేనా, సిలిండర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడైతే పెట్టించాను. లోపల లోపల దాకా రానివ్వం కదా. ఇంకా అల్లం వెల్లుల్లి అయితే పొట్టు అయితే తీయలేదు. ఇవి మూడు మూడు మాత్రం ఉంచాను, మనకి తాలింపులకు అవసరం అయితే అని. టైం అయితే అవుతుందండి, వెళ్ళాలి. బెడ్ పైన అయితే చిన్న వందరగా ఉంది.
సో ఇట్లా పట్టుకో ఇక. అంటే మళ్ళీ ఏమైనా మిస్టేక్గా చేస్తే ఉంటుంది.
ఉమ్. దీనిలో లైట్ వేస్తే బెటర్ ఏమో, దీనికి లైట్ వస్తుంది కదా, ఇది పెట్టి లైట్ ఆన్ చేస్తే.
ఒక్క నిమిషం. ఓకే,
ఉమ్.
దీనికి వేరేలాగా
డిఫరెంట్గా ఉందా?
దానికి ఒక గడ్డలాగా ఉంటుంది, దీనికి ఏమో సపరేట్ సపరేట్గా ఉన్నాయి పార్ట్స్ అన్ని. దీన్ని అట్లా తీస్తే గడ్డ గడ్డ బయటకు వస్తుంది.
ఉమ్. ఇది సరిగ్గా ఉందా? అంతేనా క్రాస్ ఉందా?
అంతే, అది ఇది తిరుగుతుంది అన్నట్టు, క్రాస్ కాదు, అది రౌండ్గా తిరిగిద్ది కదా.
అదే అదే. ఉమ్, ఉమ్. మీరే ఉండండి మిమ్మల్ని.
అంటే ఇప్పుడే మళ్ళీ పార్ట్స్ పెట్టేటప్పుడు ఇబ్బంది అయిద్దని ఎక్కడ.
అవునులే. ఉమ్.
షాప్ దగ్గర నుండి అయితే ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంకా వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఇంతకుముందు ఒక చిన్న వీడియో క్లిప్ అయితే మీకు యాడ్ చేశాను కదా, అదేంటంటే నా నా దగ్గరికి వచ్చే కస్టమర్ అయితే ఉషా జెనోమ్ ఎలక్ట్రికల్ మిషన్ అనమాట. అదైతే తీసుకున్నారు. అది టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నారంట. ఇప్పుడు ఇన్ని రోజులు అయితే దాన్ని ఓపెన్ చేయలేదు. ఈరోజు ఓపెన్ చేశారంట. స్టిచ్చింగ్ అయితే పడట్లేదు అక్క అని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఎప్పుడైనా ఏదైనా అర్జెంటుగా కుట్లు పోయిన డ్రెస్సులు అట్లాంటివి ఏమైనా ఉన్నా, పిల్లల డ్రెస్సులు ఏమన్నా చినిగినా అలాంటివి స్టిచ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి తెచ్చుకున్నారంట. ఇంకా అదైతే కుట్టు పడట్లేదని చెప్పేసి తీసుకొచ్చారు. అయితే తీసుకొచ్చిన తర్వాత నేనైతే అది ఓపెన్ చేసేసి విప్పేసి దాంట్లో చూశాను. చూస్తే థ్రెడ్ అయితే విరిగిపోయిందనమాట లోపల, మనకి పాదం కింద. అందుకని ఇంకా దాన్ని మొత్తం విప్పి నేనైతే ఆ దారం తీసి సెట్ చేసి ఇచ్చేసాను అనమాట కస్టమర్కి అయితే. ఇంకా మళ్ళీ కస్టమర్ అయితే కొన్ని శారీస్ అయితే తీసుకున్నారు, కట్ శారీస్ ఫ్రాక్స్ కోసం. అవి కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఆ ఫ్రాక్స్ అయితే డిజైన్ చేయమన్నారు. మనకి చాలా రెగ్యులర్ కస్టమర్ అనమాట. నాకు చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఒక ఫ్రెండ్ లాగా కలిసిపోతుంది. ప్రతి విషయం మేమైతే షేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట, ఒకరికొకరం అలా ఉంటారనమాట. ఇప్పుడైతే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వంట పని చేస్తూ ఉన్నాను అనమాట. వంట పని చేస్తూ మా పిల్లలతోనైతే నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను, వేపిస్తున్నాను. ఇంకా పని చేయకపోతే ఎట్లా అని చెప్పేసి వచ్చిన తర్వాత నేను అన్ని పనులు చేయాలంటే నాతో కూడా అవ్వట్లేదు కదా, అలాంటి చిన్న చిన్న హెల్ప్ అయినా చేయాలి కదా అని చెప్పేసి నేను తిట్టేసరికి పిల్లలైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నారు. చాలా బట్టలు ఉన్నాయండి. ఇంక ఇది సాటర్డే రోజు కదా, సండే రోజు వరకు ఆరిపోతాయి అని చెప్పేసి రెండు మూడు సార్లు అయినా మంచిదే వేసేద్దామని చెప్పేసి నైటే వేశాను. సండే రోజు వేద్దాము అనుకున్నాను కానీ మబ్బు మబ్బుగా ఉంది, వర్షం పడింది కదండి సాటర్డే రోజు. మళ్ళీ ఒకవేళ రేపు కూడా పడితే ఎలా, ఈ బట్టలన్నీ అలానే ఉంటాయని చెప్పేసి అయితే వేపిస్తున్నాను వీళ్ళతోని.
ఓన్లీ ప్యాంట్లు వేయండి రా ఫస్ట్.
అన్ని ప్యాంట్లే, ఇంకో ప్యాంట్
చూడు అక్కడ జస్ట్ నువ్వు చూడరా, వాడికి తెలియదు కుచ్చుతాండు.
మంచిగా ఇగో ఇగో ఇట్లా కిందికి వచ్చి ఇట్లా ఇగో ఇగో వచ్చి. అరే అది నువ్వు తీసుకున్నా
జషు నువ్వు మౌనిక అంటే వాళ్ళ ఇంటికి పోయిరా పోవా?
నేనేమో అని తెలుసుకోవాలని అది ఏం చేస్తున్నా అప్పటి నుంచి ఫోన్ చూస్తున్నాడు కదా. ఏం చేయడు వచ్చినాకనే మాట్లాడు.
రైస్ ఇస్తే తీసుకురా పోరా దోశలకు కొన్ని.
సరే తీసుకొని వస్తాను, తీసుకొస్తాను.
వాళ్ళు పడుకున్నాక పోతావా?
ఇంకా ఎయిట్ అవుతుంది, ఎప్పుడు అనుకుంటారు? పోతే ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. లిక్విడ్ వేస్తారా భయ్యా? నేర్చుకున్నా నేను. ఏం చేస్తున్నా? అరే అమ్మ ఇంత ప్లేస్ ఉందా? అది ఇంకా మస్తు పడతాయి ఇక్కడ ఉంది.
పెట్టి పాప ఉండాలి, పాప ఉంచి తీ ఉంచి ఈయనే ప్రిపేర్ ఒకటి. ఇది కూడా తీసుకో, ఇదేం చేయాలి? ఇంట్లో పెట్టలేదు కాబట్టి.
ఇంక ఈరోజు అయితే రొయ్యల గోంగూర చేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఆల్రెడీ గోంగూర చుంచుంది కాబట్టి దీన్ని అయితే కడిగేస్తున్నాను. రొయ్యలు అయితే ఇప్పుడు రొయ్యల ప్రాసెస్ ఎలా చేస్తాను ఏంటనేది చూపిస్తాను చూడండి. మొన్న నేను గోంగూర కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఈరోజు నాకు ఈజీ అయిపోయిందండి. లేదంటే ఇంకా గోంగూర చించడానికే టైం పట్టేసిద్ది కదా.
మా ఆయనేమో ఇంకా రాలేదు. పిల్లలేమో ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తే వాళ్ళైతే చదువుకుంటున్నారు, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి. ఇంకా గోంగూరనైతే కడిగే ముందైతే కొంచెం గోంగూర అయితే ఉంది. ఆ గోంగూరని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మళ్ళీ ఒక రోజు నైట్ వచ్చిన తర్వాత ఎప్పుడైనా కర్రీ అయితే చేసేసుకోవచ్చు అని చెప్పేసి. నాకైతే అంత పెద్దగా ఇష్టం ఉండదులేండి. ఎప్పుడో ఒకసారి వేడి వేడిగా అయితే నేను రొయ్యల గోంగూర తింటాను, కానీ ఇంకా చల్లగా అయిన తర్వాత మాత్రం నాకు ఇష్టం ఉండదు. మా వారికి కానీ మా పిల్లలకి కానీ మా జస్సుకి బాగా ఇష్టం అనమాట. మా ఆయనకు కూడా బాగా ఇష్టము రొయ్యల గోంగూర. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అని చెప్పేసి వాళ్ళకి బాగా ఇష్టము. ఇప్పుడైతే కొన్ని రొయ్యలు ఉన్నాయన్నమాట. ఇక నేను షాప్ దగ్గర వచ్చిన తర్వాత తొందరగా ఏ వంట అవుతుందా అని చెప్పేసి వెతుకుతూ ఉంటానన్నమాట. ఇంకా అందులో నాకు కొన్ని రొయ్యలు కనిపించాయి. అందులో గోంగూర కట్ చేసింది కదా, రొయ్యల గోంగూర చేసామనుకోండి ఇంకా మా వారికి చాలా ఇష్టము. ఒకవేళ కొంచెం కర్రీ ఉన్న రేపు మార్నింగ్ బాక్స్లో పెట్టచ్చు అని చెప్పేసి చేశాను, కానీ అసలు మిగలలేదండి. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. నేను కూడా కొంచెం ఇష్టంగానే తినేసాను అనమాట. అయితే రొయ్యలు మనం కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా వేడి నీళ్ళు అయితే పెట్టేసుకొని, ఇంకా వేడి నీళ్ళు వేడి చేసుకొని, అంటే నీళ్ళు వేడి చేసుకొని ఆ నీళ్ళల్లో అయితే రొయ్యలు అయితే వేస్తాను. ఎందుకంటే మనకి సముద్రంలో నుండి వస్తాయి కాబట్టి ఈ ఎండు చేపలైనా ఇలాంటి రొయ్యలైనా ఏవైనా నేనైతే వేడి నీళ్ళల్లో కడిగి అప్పుడు వండుతాననమాట. ఎందుకంటే వేడి నీళ్ళల్లో వండడం వల్ల దాంట్లో ఉన్న ఇసుక మట్టి అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇంకా వాటర్లోకి అయితే వెళ్ళిపోతాయి అనమాట వేడి నీళ్ళల్లో వేస్తే. చల్లి చల్లని నీళ్ళలో మనం నాలుగైదు సార్లు కడిగిన శుభ్రం అవుతాయో లేదో నాకు తెలియదు, కానీ వేడి నీళ్ళల్లో ఒక్కసారికి క్లీన్ అయిపోతాయి అనమాట. ఇది నాకు నాకు కూడా ఫస్ట్లో తెలియదు. ఫస్ట్లో నేను కూడా రొయ్యలు చేసినప్పుడు ఎప్పుడైనా కూర ఎంత నాలుగైదు సార్లు కడిగినా కూడా ఎక్కడో ఒకడ ఇసుక ఉండేది ఒక్కొక్కటి, ఇంకా అది నోట్లో తగులుతూ ఉండేది. అసలు రొయ్యలు అంటేనే చిరాకు వచ్చేది. కానీ ఈ ప్రాసెస్ తెలిసినప్పటి నుండి నాకు ఈజీ అయిపోయింది. అసలు ఇసుక అనేదే తగలదు, చాలా బాగుంటుంది. ఇంతకీ నేను ఎక్కడ చూశాను అంటే నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, ఎవరో చేయగా వేడి నీళ్ళలో నా అంటే వేడి నీళ్ళలో ఇలా చేస్తే మంచిది, ఇసుకంతా పోతుంది అని చెప్పేసి ఒక యూట్యూబర్ చెప్పారనమాట. వాళ్ళ పేర్లు కూడా నాకు గుర్తుకులేదు. ఏదో స్క్రోల్ చేస్తూ ఉంటే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం కదా, చూస్తూ ఉన్నప్పుడు ఆ వీడియో అయితే వచ్చేసింది అనమాట. అలా చూశాను నేనైతే, అదే నాకు యూజ్ అయిందనమాట. లేదంటే నాకు రొయ్యల కూర అంటేనే ఏదోలా ఉండేది. అలా మొత్తానికైతే ఇప్పుడు చూసారు కదా, ఇంకా గోంగూర అయితే నీట్గా కడిగేసుకొని, ఇంకా గోంగూర కడిగేటప్పుడు కూడా వాటర్లో వేసి కాసేపు అయితే వదిలేసేయాలి. ఎందుకంటే ఏదైనా ఇసుక అలాంటివి ఉన్నా కూడా అదంతా కూడా కిందికి వెళ్ళిపోతుంది, ఆకులు పైన తేలుతూ ఉంటాయి అన్నమాట. అందుకని వాటర్ ఫుల్గా పోసేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాను. ఇప్పుడైతే ఇంక కడగడం స్టార్ట్ చేశాను. ఇలా రెండు మూడు సార్లు కడిగేసేయాలి, లేదంటే ఇసుక ఉంటుంది గోంగూరలో కూడా. ఎందుకంటే వాళ్ళు ఇసుక నేలలో ఎక్కువ పండిస్తూ ఉంటారు కాబట్టి అలా పీక్కొని మరీ వచ్చేస్తారనమాట వేర్లతో సహా. ఇసుక అంటుంది, అది ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు కాబట్టి ఎక్కువగా కడగాలి. ఇదిగోండి నేనైతే మీకు ఇప్పుడైతే రొయ్యలు తీసుకున్నాను కదా, వేడి నీళ్ళల్లో అయితే నేను వేస్తున్నాను చూడండి. వేడి నీళ్ళలో వేస్తే అవి కొంచెం ఉబ్బినట్టుగా కూడా అవుతాయన్నమాట. మనకి పచ్చి రొయ్యల్లాగా ఉంటాయన్నమాట. నీళ్ళల్లో వేయడం వల్ల, వేడి నీళ్ళలో వేయడం వల్ల మనకి పచ్చి రొయ్యలు తిన్న టేస్ట్ అయితే వస్తుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. పచ్చి రొయ్యలు ఇంతవరకు నేనైతే నిజంగా ఒక్కసారి కూడా తినలేదు, కానీ చూశాను అనమాట. పచ్చి రొయ్యలు తీసుకొని అంటే చేద్దామని అనుకుంటాను కానీ నాకు కుదరలేదు ఎప్పుడు. అది ఎలా ఉంటాయో టేస్ట్, అవి వాటిని చూస్తేనే నాకు ఎందుకో భయంగా అనిపిస్తాయి అనమాట. పెద్దగా ఉంటాయి కదా అందుకని. కానీ ఇవి కూడా మనం ఇలా వేడి నీళ్ళలో వేయగానే పచ్చి రొయ్యల్లాగా అయిపోతాయి అనమాట. కొంచెం ఉబ్బినట్టు అయ్యి బాగుంటాయి. ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. చూసారు కదా రొయ్యలు అయితే ఎలా ఉన్నాయనేది మీకు దగ్గరగా చూపిస్తే ఇంక క్లియర్గా అర్థమయ్యేటివి. ఇలా నేనైతే రొయ్యలు అయితే కడుగుతానమాట. ఇప్పుడు ఇలా వేడి నీళ్ళకి తీసిన తర్వాత కూడా మళ్ళీ చల్లటి నీళ్ళల్లో ఒక టూ త్రీ టైమ్స్ అయితే కడుగుతాను. ఇంకేమైనా ఇసుక అలాంటిది ఏమైనా ఉన్నా కూడా పోతుందనమాట. అట్లా కడిగి తర్వాత శుభ్రంగా అయిపోతాయి అనమాట. ఆ వాటర్ కూడా చూడండి ఎంత వైట్గా వచ్చేస్తున్నాయి, అట్లా అయిపోతాయి అనమాట. ఇంకా డస్ట్ అసలు ఏమీ ఉండదు దాంట్లో, ప్యూర్గా ఉంటాయి అనమాట. ఇంక రొయ్యలు పచ్చి రొయ్యల్లాగా ఉంటాయి, మెత్తగా మంచిగా ఉంటాయి అనమాట. నాకైతే చాలా ఇష్టం అట్లా. రొయ్యల కర్రీ అంటే ఇష్టమే, కానీ రొయ్యల గోంగూర అంటే కొంచెం అంత అంత ఇష్టం ఉండదనమాట. వేడి వేడిగా అయితే తింటాను కానీ చల్లటి అన్నంలో అస్సలు తినలేను. మొత్తానికైతే రొయ్యలు అయితే కొన్నే ఉన్నాయండి, ఇంకా అయినా సరిపోతాయి గోంగూరకి. ఈ గోంగూర ఇంత ఉంది కానీ మనం ఆయిల్లో వేయగానే మగ్గిపోయి చాలా కొంచెం అయిపోతుందండి. ఇంకా దీంట్లో వేయడం కోసం అయితే ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో అయితే నాకు అస్సలు గోంగూర అంటే రొయ్యల గోంగూర చేయడం అస్సలు రాకపోయేది. మా వారికేమో చాలా ఇష్టము, నాకేమో రాకపోయేది. తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా నేర్చుకున్నాను అనమాట. ఇదో పెద్ద విద్యనా దీన్ని నేర్చుకోవడం ఏంటి అని అనుకుంటారేమో. కర్రీస్ చేయడం చాలా ఈజీ అండి, కానీ టేస్టీగా చేయడం చాలా కష్టము. ఏ కర్రీ అయినా చేస్తూ ఉంటాం కానీ దాంట్లో టేస్టీగా చేయడం చాలా కష్టమని నా ఫీలింగు. అండ్ నాకైతే చాలా రోజుల తర్వాత అయితే వచ్చిందనమాట. అంటే ఫస్ట్ అయితే నాకు రాలేదు, తర్వాత తర్వాత చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే వచ్చేసింది. ఇంకా మొత్తానికైతే వంట పని చేసుకుంటూనే ఇటు బట్టలు అయితే సర్దుతున్నాను. రేపు సండే కదా, మళ్ళీ సండే వర్క్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే పైన ఉన్న బట్టలన్నీ తీసి అవి కూడా ఫోల్డ్ చేస్తున్నాను, సెల్ఫ్లో కూడా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. మొత్తానికి ఈరోజు నా డే వ్లాగ్ ఇదే అనమాట. నచ్చితే తప్పకుండా లైక్.